Hyderabad Race Club ఆధ్వర్యంలో వర్షాకాల గుర్రాల రేసులు ఈ నెల 21వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయని హెచ్ఆర్సీ చైర్మన్ Surender Reddy తెలిపారు. మొత్తం 26 రోజుల రేసులను అక్టోబర్ 31 వరకు నిర్వహించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ వర్షాకాల సీజన్లో 13.80 కోట్ల స్టేట్ మనీ ఉంటాయని తెలిపారు. గుర్రాల రేసింగ్ పై ప్రస్తుతం ఉన్న 28% జీఎస్టీపై పునరాలోచించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసినట్లు కూడా చైర్మన్ వెల్లడించారు.
ప్రభుత్వం చేసింది. ఇప్పుడు సెంటర్ వచ్చినాక gst28percent చేసింది. ఆ 28%తో ఏమవుతున్నదంటే మొత్తం ఈ వీళ్ళందరూ కూడా పంటర్స్ కానివ్వండి, బెట్టింగ్ చేసే వాళ్ళందరూ కూడా బ్లాక్ అందరు ఇల్లీగల్ వాళ్ళ దగ్గర పోతుంది. ఈ ట్యాక్సేషన్ ఎక్కువ చేయబట్టి ప్రభుత్వం వీళ్ళందరినీ లీగల్గా ఆడే వాళ్ళని అందరినీ కూడా ఇల్లీగల్ ఛానల్స్ పోతుంది. మేము గవర్నమెంట్ చాలా రిప్రజెంటేషన్ ఇది చాలా ఎక్కువ ఉన్నది, మీరు చేయకుండా మీకు ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. కానీ అది గవర్నమెంట్ ఏంటంటే లేదు. 10,000 కంటే ఎక్కువ ఉంటేనే టీడీఎస్ కట్టుండ్రి, అమెండ్మెంట్ ఇచ్చారు, దాంతో రాదు.
ఇప్పుడు అదే నడుస్తుంది సార్. 10,000 కంటే
ఇప్పుడు ఏప్రిల్ నుంచి
ఏప్రిల్ నుంచి ఇప్పుడు 10,000 కంటే ఎక్కువ బెట్టింగ్ ఉంటే దానికి టీడీఎస్ కట్ అవుతుంది.
టీడీఎస్ కట్టవచ్చు.
ఎంత కట్ అవుతుంది సార్? ఎంత పర్సెంట్?
అది 30% TDS, TDS 30% About 10,000 TDS కట్టవలసి వస్తుంది.
30%. Okay, 30%, 10,000 above.
ఇదివరకు ప్రతి బెట్ మీద కట్టవచ్చు.
అవును.
దాంతో మొత్తం బెట్టింగ్ ఎక్కడనైతే ఇక్కడ కావాల్సిందో అదంతా ఇల్లీగల్ బెట్టింగ్ కింద వెళ్ళిపోయింది, ఇల్లీగల్. ఇప్పుడు కూడా gst28percent ఉంది, ఇది చాలా ఎక్కువ. ఇదివరకు 8% ఉండేది ట్యాక్స్, దాన్ని.